Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకు.
ఒరే శ్రీను, ఒరే ఫిక్స్ లేచిపోయిందా?
అబ్బా ఓయ్, ఏట్రా ఆ కింద బుర్రెట్ చూడరా, పిడిసిలేసిపోయిందిరా బుర్ర, పిడిసిలేసిపోయిందా?
ఫిక్స్ లేచిపోయిందా? బుర్ర కాదు కర్ర పెడతాం తెలుసా? శ్రీను ఏమైందిరా?
ఓయ్ నాకు అక్కుర్తున్నా వెనక్కి వెళ్ళరా గొర్రె గుడ్లు.
పోడు.
ఎక్కడ మన యూత్ కూడా ఎక్కడ? Hi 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 A bro hi hi
Hi hi. వీడు మొఖం సంతకెల్లా, వీళ్ళు కుర్రోళ్ళకి అసలే లేదు.
ఏంటి ఏమమ్మా మా కుర్రోడు హాయ్ చెప్తే నాకు తోస్తున్నావు?
అదే ఒకసారి అవునా? ఈ రోజుల్లో కుర్రోళ్ళకి ఎవరైనా ఇలా హాయ్ చెప్పున్నారా?
మరి ఎలా చెప్తారు?
ఒరే దద్దమ్మ ఇలా చెప్పాలరా, నేర్చుకో.
ఎలాగమ్మాయి వన్స్ మోర్ ఒకసారి.
హాయ్, హలో, నమస్తే, వణకం, ఆదా బర్సే.
ఏటి పరిశీలే ఏ బెదరేటి పరిచయం అంటుంది ఏంటి?
ఏయ్, చెవులు దగ్గర పెట్టుకొని విను, నేను పరిసే అనలేదు. ఆదా బర్సే అంటే ఉద్ర నమస్కరించడం.
అంటే నువ్వు వద్దులు నమస్కరించావు, కానీ నువ్వు చేసే పని నాకు నచ్చలేదు.
ఎస్. ఏయ్ హలో, ఏంటో పని?
ఏం తమ్ముడు ఏంట పనే?
ఆ కాలేదు
స్టేజ్ ఎక్కి ఐదు నిమిషాలు కాలేదు, ఇక్కడ ఇంతమంది మా పెద్దవారు చూస్తుండగా, అక్కడ అంతమంది మా అమ్మలక్కలు చూస్తుండగా,
చూస్తుండగా, మా అమ్మలక్కలు చూస్తుండగా
మరి ముఖ్యంగా మా యూత్ చూస్తుండగా.
నాయన ఎక్కడ్రా యూత్?
ఇదేంటి ఇటు పక్క బ్యాక్ సైడ్ అంతా ఉంది యూతే.
ఓరి యాసాలు శ్రీను, యూత్ అయితే ఉన్నారు కానీ మీ యూత్కి లేదమ్మా.
ఏమి ఓయ్ ఆ
అదేనమ్మా వస్తారు.
మీ యూత్కు లేదమ్మా, నాకు గుండె జారిపోయింది. అమ్మాయి గారు, మరి మా కుర్రోళ్ళు అయితే ఉన్నారు కానీ మా కుర్రోళ్ళ నుంచి నీకేటి తక్కువైంది?
రే, ఈ రోజుల్లో కుర్రలుంటే మన పని అవ్వదు.
ఓయ్ ఆ మరి ఎలాగ ఉండాలి?
నా కుర్రోళ్ళ దగ్గర నుంచి చాలా గట్టిగా
కుర్రోళ్ళ దగ్గర నుంచి అంత ఓపికలు ఉందో లేదో నాకేంటి తెలుసు.
ఏ ఓపిక నువ్వేంట్రా ఓపిక?
అంటే ఇక్కడికి వచ్చి సంవత్సరం అయిపోయిందా, మరి వాళ్ళకి ఓపిక ఉందో లేదో నాకే.
ఎందుకు మనకి ఎలాగ ఉందో వాళ్ళకి అలాగే ఉంటుందిలే.
మరి ఓపిక అంటున్నా దేనికి?
కుర్రవాళ్ళ దగ్గర నుంచి నాకు చాలా గట్టిగా క్లాప్స్ కావాలి.
అమ్మాయి గారు, ఇక్కడ మా కుర్రవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ చప్పట్లు కొడతారు, కానీ నువ్వు చెప్తే కొట్టరు.
ఓయ్ కొట్టించి అబ్బాయి గారు, మరి ఎలా చెత్త కొడతారు?
ఇక్కడ ఎవరు చెప్తే కొట్టాలో వాళ్ళే చెప్పాలి. ఓయ్ చూస్తావా నా టాలెంట్?
నీకు అంత ఉందా? ఎదురైనా ఒకసారి చూపించు.
ఇటు వీళ్ళందరి ముందే
టాలెంట్ గట్టిగా.
కొట్టించమంటావా? కుమారి గారు ఇటు పక్కన కుర్రవాళ్ళతో కాదు, ఇక్కడ కూర్చుని మా తమ్ముళ్ళతో, ఆ బ్యాక్ సైడ్ మా కుర్రవాళ్ళతో, ఇక్కడ కూర్చుని మా పెద్దవారితో.
హలో బాయ్స్, మాటల్లో
ఆ ఓన్లీ పోట్లే పోటీలే.
పోటీలే.
రెడీగుండు బెదరు, మూడు లెక్కడతాను మనం చప్పట్ల వర్షం కురవాలి ఇక్కడ.
దా
బెదరు రెడీగా ఉండాలా? తమ్ముడు చేయలేపు నువ్వు ఏ జోబులు చేయలేడుతున్నావు ఎలాగా? చెయ్యి తీరా
పెద్దోళ్ళు కానీ పిల్లలే పంబ రేగొట్టాలి ఈరోజు ఇక్కడ.
తమ్ముడు, మూడు లెక్కడతాను. ఓ బ్రో
ఆ బ్యాక్ సైడ్ కొరలు ఒకసారి.
రెడీగుండు.
ఆ నేను రెడీగా, మీదే లేటు.
ఇదిగో చిన్న డౌట్, ఇప్పుడు వీళ్ళందరూ కూడా తట్టుకోగలవా చప్పట్లు?
ఏంటి? ఏ ఒక్కొక్కరికి సేర్కాని ఒకేసారి వంద మందిని రప్పించు.
ఆ
లెక్క ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ కాకంత చూసుకో.
నీకు ఆ సేరుకాని అనుకున్న జనం సాలరు, కాలకాయ అనుకున్న జనమే. వాళ్ళైతే విపరీతంగా ఉంటారు సీమల మందలాగా.
పర్లేదు.
బెదరు మూడు లెక్కడేస్తాను, రెడీగా ఉండాలా? ఒకటి రెండు మూడు. ఎలా ఉంది మా కుర్రలు దెబ్బ?
అబ్బా ఏం ఊపావురా,
ఈ చిన్నప్పటి నుంచి అలవాటు
గొప్ప దెబ్బరా. ఓహో ఏటి మీ కుర్రోళ్ళు దెబ్బ బాబు.
అదే. ఆ కుర్రోళ్ళది ఆ డైలీ క్వార్టర్ వారంకి ఒకసారి డైలీ కూడా దాని వీక్ అయిపోతారు.
కుర్రోళ్ళు మీరు రోజు ఎలాగే కొడతారా? అందుకే మీ మొహంలో ఉంది దెబ్బ.
ఎలాగుంది మా కుర్రోళ్ళ దెబ్బ? ఏం
ఏమి దెబ్బ ఇది? ఒక దెబ్బ.
ఆ
కుర్రోళ్ళు పరుగు పోయిందిరా.
ఏం కుమారి?
రే శ్రీను, చిన్న మాట, ఇలాంటి దెబ్బలు నాకు సాలవరా,
ఆ ఏటో ఏటన్నా కుమారి నరాలు గట్టి అయిపోయినాయి.
నాకు ఎలాంటి దెబ్బలు సాలవరా,
ఓ నాయను, నీకు ఎలాంటి దెబ్బలు సాలవు, నీకంతా జేసీబీలు కుక్కలే.
నాకు సాలవు.
ఏటా మాట్లాడి ఏటా మాటలు?
రే నా చెత్తన కొడక, ఎగస్టాలు ఇంకొకసారి వాగావా నా కొడక నీ కాయ కోసి.
ఆ మీ అన్నీకి ఇచ్చి వాలీబాల్ ఆడుకుంటుంది, లేదా బాస్కెట్ బాల్ ఆడుకోరా?
ఏయ్ ఇదే గ్రౌండ్ అనుకున్న స్టేజ్ అనుకున్నావురా, పగిలిపోద్ది.
నీ దగ్గర ఉంది కదా చిన్న స్టేడియం ఇచ్చి. పోనీ మా కుర్రవాళ్ళు ఎంత గట్టిగా కొట్టారు నీకు చాలలేదన్నావు, మా గురువు గారి దెబ్బ కూడా నీకు చాలలేదా?
ఏ గురుగారు?
మా పిల్ల జగ్గారావు గారు
పిల్ల జగ్గర్రావు గారు అంటే ఎక్కడ?
ఎక్కడే ఉన్నారు? అదేంటి పిల్ల శేఖర్ గారు
శేఖర్ బాబా నాకెప్పుడో పాత అయిపోయిందా.
అప్పుడు బాగా ఎన్ ట్రిపుల్ అయిపోయిందో పరిచయము.
సీత సీత
అతను రాముడు వేసిగాడు బాను, మళ్ళీ ఎటు వెళ్ళిపోయింది నేను ఎత్తుక్కోలేను. అమ్మాయి గారు చిన్న మాట, మరి చక్క మా కుర్రవాళ్ళు చప్పట్లు కొడితే మా కుర్రవాళ్ళు దెబ్బ మమ్మల్ని చాలదంటున్నావు.
ఏంటి? ఏ గురుగారు, ఈ రోజుల్లో కుర్రాలు దెబ్బ మనకి ఇలా కిక్కుడదమ్మా, మనకి దెబ్బ లెక్కల్లో ఉండాలా.
ఆ మరి ఎలా ఉండాలి? అది ఎలాగా?
ఏ అమ్ముడు
ఆ డైలాగ్ అలా కాదు, అది ఏ సినిమాలో డైలాగ్?
మరేం కెలగరా? ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ.
అందులో మెగాస్టార్ చిరంజీవి గారు ఏమన్నారు?
ఏ అమ్ముడు
ఆ మరి నేనేమన్నాను?
ఎలాగన్నావు?
అమ్ముడు నీకెవడు కొమ్ముడు.
ఆడి బండి బ్రేకులు లేవురా, ఇలాగనగలగా అంతండు.
ఏ రాత్రి బ్రేక్ వరకు అయిపోయి.
ఓరి దద్దమ్మా, ఇలా ఉండాలి కానీ నీలా ఉండకూడదు.
మరి చిన్న మాట, మరి స్టేజ్ ఎక్కడి నుంచి ఇంతమంది పెద్దవారు చూస్తున్నారు, ఇంతమంది కుర్రవారు చూస్తున్నారు, మరి ఇంత చక్కగా ఆడవారు చూస్తున్నారు, ఇంతమంది చూస్తుండగా నన్ను పట్టుకొని ఎందుకమ్మా తోసావు?
ఏంటి? అరే you naughty. ఏ నాకు స్మాల్ డౌట్.
ఓయ్ ఏంటమ్మాయి?
మా నాన్నగారు ఏమన్నారు?
అన్నయ్య గారు ఏమన్నారు?
మా నాన్నగారు మన వాళ్ళందరికి అర్థమైనట్లు ఏం చక్క భర్త మాత్రం ప్రార్థన చేస్తే నువ్వేంట్రా ఎప్పుడు స్టేజ్ ఎక్కిన వెంటనే తాతని ప్రార్థన చేస్తుంటావు?
అన్నయ్య గారు అర్థమైనట్టు మీ అన్న ఎవరిని ప్రార్థించాడు?
మన భరత మాతని.
ఏ నాకు తెలియని భరతమాత.
ఏ
ఏ నాటి అమ్మా ఏటో నాకు తెలుసు, ఇక్కడ మా కుర్రోళ్ళకి తెలుసు.
యో సిలిపి, చిన్న మాట, భర్త మాత అంటే నీకు తెలుసా? నీకు తెలీదు, కుర్రోళ్ళకి తెలుసు, నాకు తెలుసు.
అమ్మాయి గారు భర్త మాత నాకు తెలుసు.
ఎవరు?
నేను మొన్న రాత్రి చూశాను.
ఎక్కడ?
ఎక్కడా? స్టేజీ మీద కాదు, మొన్న వైజాగ్ వచ్చానా, వైజాగ్ వచ్చి సీఎంఆర్కి వెళ్ళానా, సీఎంఆర్కి వెళ్ళి నరసన్నపేట వెళ్తున్నప్పుడు కుమారి మన నాతవాస్ టోల్ గేట్ ఉందా, ఆ టోల్ గేట్ దగ్గర నలుగురు భర్త మాతలు రాత్రి ఒంటి గంట అప్పుడు లైట్ కొడతాండ్రు బండి ఆపుతారు, లైట్ కొడతాండ్రు బండి ఆపుతారు.
ఎల్లు. ఆవిడ భర్త మాత కాదురా.
ఆ సంఘ సేవకులా మరి రాలేవరు?
ఆవిడ oo antava mama, oo antava?
అబ్బా అవును
కాదు రైగా కాదు కట్టులోన కళ్ళల్లోన అంతా ఉంది నీ మగ బుద్ధి వంకర.
ఏముంది?
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.